అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. విశాఖ ఆర్డీఓ డిఆర్ఓ వివాదంలో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Ankam Rao గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
ఏంటి సార్, అంటే ప్రభుత్వం ఏ విధంగా తీసుకొచ్చుంటుంది దీన్ని? అసలు వాళ్ళ వివాదం ఎలా స్టార్ట్ అయింది? చాలామంది చాలా చెప్తున్నారు.
ప్రభుత్వం దృష్టిలోకి శ్రీలేఖ అనే అమ్మాయి డిఆర్ఓ విషయంలో అతను లంచాలు అడుగుతున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు, ప్రతి నెల ఇంటికి ఎంత పంపించమని చెప్పని అడుగుతున్నాడు, ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్కి ఈ విధంగా హెరాస్ చేస్తున్నాడు అని చెప్పని కంప్లైంట్ చేశారని చెప్పని మనకి దాంట్లో వచ్చిన వార్త. సహజంగా నాకు తెలిసినంత వరకు ఒక వ్యక్తి కంప్లైంట్ చేస్తే దాని మీద విచారణ జరుపుతారు విచారణ జరుపుతారు విచారణ జరిపి తప్పొప్పులు ఉంటే, నిజంగా కనుక అతను తప్పులు చేసి ఉంటే అతని మీద చర్యలు తీసుకోమని చెప్పని ప్రభుత్వం జిఆర్డిఏకి వెళ్ళి సరెండర్ అయిన తర్వాత చర్యలు తీసుకోవాలా, లేకపోతే అతనికి కొన్ని రోజులు ఎలాంటి పోస్టింగ్ ఇవ్వకుండా దూరంగా పెట్టాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు అతన్ని కూడా జిఐడికి అటాచ్ చేయమని చెప్పని చెప్పారు. అంటే ఈ అమ్మాయి చెప్పిన దాన్ని విచారణలో వాస్తవం అని చెప్పి తేలిందని అనుకోవాలా మనం ఇక్కడ? ఈ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది కదా, శ్రీలేఖ అనే ఆర్డీఓ కంప్లైంట్ ఇచ్చింది కదా, మరి ఆ అధికారి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అతన్ని జిఏడికి అటాచ్ చేసి రిపోర్ట్ ఇవ్వమన్నారు అంటే ఈమె చెప్పింది వాస్తవం అని చెప్పని ఒప్పుకున్నట్ట? లేదు. ఈ మీద శ్రీలేఖ మీద దుందుడుగ్గా వ్యవహరిస్తుంది, అధికారులకు సహకరించట్లేదు, ప్రభుత్వ కార్యక్రమాలను నిర్లక్ష్యం చేస్తుంది అని చెప్పని కథనాలు వస్తూ ఉన్నాయి. ఈ కథనాలు వచ్చిన సందర్భంగా ఇప్పుడు ఆమె మీద కూడా చర్య తీసుకొని ఆమెను కూడా జిఏడికి అటాచ్ చేయమని చెప్పని చెప్పారు. ఇది ప్రభుత్వం తరపు నుంచి, అధికారుల తరపు నుంచి మనకు వినిపిస్తున్నటువంటి వార్త. మరి ఇదే అమ్మాయి శ్రీలేఖ అనే అమ్మాయి అతను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి మీద మూడు పర్యాయాలు ఫిర్యాదు చేసింది. మూడు పర్యాయాలు అతని మీద ఏదైతే కేసు నమోదు చేసిందో దాన్ని విత్డ్రా చేసుకోమని చెప్పి ఒత్తిడి తీసుకొస్తూ ఒత్తిడి తీసుకొస్తూ సీఎంఓలో పనిచేస్తున్నటువంటి ఒక ముఖ్యమైన అధికారి ఆమె మీద ఒత్తిడి తీసుకొస్తూ ఆమెను ఇబ్బంది పెడుతున్నారనే వార్తలు కూడా వస్తున్నాయి. ఆ అమ్మాయి ముక్కుసూటి మనిషి, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. ఆమె గురించి నేను వివరాలు సేకరించాను. ముక్కుసూటి మనిషి, ఎవరికి భయపడే రకం కాదు. అందువల్లే ఇప్పుడు దీంట్లో అధికారి అంత ఒత్తిడి తీసుకొస్తున్నా కూడా ఆ అమ్మాయి నా కెరీర్ ఏమైపోయినా పర్లేదు, నేను మాత్రం దీంట్లో రాజీ పడను, అలాంటి దుర్మార్గుడికి నేను సహకరించను, అతను ప్రజాస్వామ్యంలో ఉండటానికి అనర్హుడు, అనే ఆలోచనతోటి అతని మీద పోరాటం చేస్తుంది. ఇది నిజమా కాదా? అందువల్లే ఆమె మీద ఈ చర్యలకు ఉపక్రమించారు. రెండోది, దీనికంటే కూడా నిజంగా ఈ అధికారులు ఆమె తప్పు చేసింది సరిచేద్దామనో లేకపోతే ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొద్దామనో కనుక ఆలోచనలు కనుక ఉండట్టయితే, ఈరోజు లోకేష్ బాబు గారి కృషి వల్ల, చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నాల వల్ల, ప్రధానమంత్రి గారి సహకారం వల్ల ప్రపంచం గర్వించే విధంగా గూగుల్ సంస్థ ఈరోజు విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ పెడుతుంది. లక్షా ముప్పై మూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడితోటి. ప్రపంచంలో అమెరికా తర్వాత ఆ సంస్థ బయటకు వచ్చి తన వ్యాపార సంస్థను ఇంకోసారి స్థాపించడం అనేది ఆంధ్రప్రదేశ్, అది భారతదేశం. భారతదేశంలో వాళ్ళు ఎన్నుకున్న కేంద్రం ఆంధ్రప్రదేశ్, అదిలో విశాఖపట్నం. సహజ సౌందర్యమైనటువంటి విశాఖపట్నంలో వాళ్ళు ఎన్నుకోవడంతో వాళ్ళకి కావాల్సినంత సెక్యూరిటీ ఉంటుంది. అలాగే తూర్పు నావికా ప్రాంతానికి సంబంధించి సముద్ర తీరం ఉంది కాబట్టి పన్నెండు దేశాలకు అది కనెక్టివిటీ. మరి ఈరోజు దాని గురించి సగర్వంగా మనం మాట్లాడుకొని ఆంధ్రులు అందరూ కూడా గర్వించే విధంగా, అలాగే అన్ని పక్షాలు కూడా మా రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చినాయి, గూగుల్ అనేది ప్రపంచవ్యాప్తంగా దాని గురించి అందరికీ తెలుసు, మరి ఇక్కడ డేటా సెంటర్ పెడుతున్నారు కాబట్టి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఆదాయం రమారమి పదివేల కోట్ల రూపాయల సంవత్సరానికి వస్తుందని చెప్పని లెక్కలతో సహా మనకు తెలుస్తూ ఉంటే, దాని గురించి ప్రచారం చేసుకొని దాని గురించి గొప్పగా చెప్పుకుంటే పక్క రాష్ట్రాలు ఇక్కడికి వచ్చిందని చెప్పి కడుపు మంటతోటి వాళ్ళు అధికార పక్షం మీద ప్రతిపక్షం విమర్శలు చేస్తూ చివరికి శాసనసభ సాక్షిగా తమిళనాడులో విమర్శలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు రగిలిపోతూ ఉన్నారు. అక్కడ సుందర పిచ్చాయి అనే గారు తమిళనాడు వాసి ఉండి అక్కడికి వెళ్తున్నారు ఏందని చెప్పని మాట్లాడుకుంటా ఉన్నారు. మరి అట్లాగే కర్ణాటక కూడా కడుపు మంటతోటి వ్యవహరిస్తూ ఉంది. పక్క రాష్ట్రాలే కొత్త కొత్త కొత్తలు ఆడిపోతూ ఉన్నాయి, మాకు రాలేదే ఇది ఆంధ్ర రాష్ట్రానికి వచ్చిందని చెప్పని. మనం ఎంతగా స్వాగతించాలి, మన యువతి యువకులకి ఎంత మేలు జరుగుతుంది అది, దాని గురించి చర్చించుకోకుండా ఇప్పుడు ఈ వివాదాన్ని ఈ సమయంలో ఎందుకు బయట తీసుకొచ్చారు ఈ అధికారులు? అంటే ఈ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలని తలంపుతో ఉన్నారా? ప్రభుత్వం దీని గురించి ఆలోచించాలి. ఇంత విశిష్టమైనటువంటి పరిశ్రమను తీసుకొచ్చిన సందర్భంగా ప్రపంచ దేశాలు ముఖ్యంగా పత్రికల్లో కావచ్చు, ప్రసార మాధ్యమాల్లో కావచ్చు, దీని మీద డిబేట్స్ జరుగుతూ ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా. పత్రికల్లో ప్రముఖ కథనాలు వస్తూ ఉన్నాయి, దీని గురించి చర్చ జరుగుతూ ఉంది. సుందర్ పిచాయ్ గారు యాపిల్ ఏదైతే తయారు చేసే స్టే అంటే ఆ కార్యాలయంలో, ఆ స్టేడియంలో వాళ్ళు ప్రకటించినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళంతా కేరింతలు కూడా చూస్తూ ఉన్నాం మనం. మరి ఇంత విశిష్టత కలిగిన దీన్ని ఈరోజు మనం చెప్పుకోవడానికి వీలు లేకుండా ఈ కార్యక్రమాలు ఏంటి అంటే ఇప్పుడే తీరిందా? చర్య తీసుకోవాలంటే ఇదే అదునైన సమయమా? తప్పు చేసి ఉంటే అంటే ఇది ప్రభుత్వ పెద్దలు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు ముగ్గురు ఆలోచించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది అయితే నేను భావిస్తున్నాను. కళ్ళ ముందు కనపడుతున్నాయి కాబట్టి ఇలాంటి మళ్ళీ ఒకసారి పునరావృతం కాకుండా దానికి బాధ్యులైన ఏ అధికారినైనా ఏ స్థాయిలో ఉన్నా చర్యలు తీసుకుంటే మిగిలిన వాళ్ళకి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటారని అయితే నేను భావిస్తున్నాను.
సార్ ఫై ఫైనల్గా ఈవిడ ఆర్డీఓ విషయంలో ఏం చెప్తారు సార్?
ముక్కుసూటి అమ్మాయి నాకు తెలిసినంత వరకు ఆ అమ్మాయి మీద ఇంతవరకు ఎలాంటి అవినీతి ఆరోపణలు అయితే లేవు. దుందుడుగా వ్యవహరిస్తుంది. అంటే నిజాయితీ పరులు ఎప్పుడైనా సరే ముక్కుసూటిగా వ్యవహరిస్తారు వాళ్ళకి.
కాస్తంత ఉంటుంది
కాబట్టి ఆ అమ్మాయి గురించి ఎలాంటి కంప్లైంట్లు అయితే నాకు ఇంతవరకు రాలేదు. నా నా అంటే చిన్న ఇయే దుందుడుగా వ్యవహరిస్తుంది, ఎవరిని లే లెక్క చేయదు. ఆమె డ్యూటీలో ఉన్నప్పుడు అది తప్ప ఇంకేమీ ఆలోచించదు, లొంగదు.
ఎవరి ప్రలోభాలకు లొంగ లొంగకుండా.
ఆమెని కావాలని చెప్పని ఆడమనిషి అయ్యుండి ఆర్డీఓ అయ్యున్న తర్వాత ఆమెని ఎప్పుడు ఏ ఏ డ్యూటీలో వేసారో ఒకసారి పరిశీలిస్తే మీకు అర్థమైంది. అర్ధరాత్రి పూట అపరాత్రి పూట ఒక ఆడమనిషిని ఏదన్నా కార్యక్రమం ఏర్పాటు చేసేటప్పుడు ముందుగా ఒక రోజు ముందు తెలియజేస్తారు. ఒక అధికారి వస్తుంటే, లేకపోతే అమరావతి నుంచి అధికారి వస్తున్నారు అనుకోండి, అక్కడ ఏర్పాట్ల గురించి వీటి గురించి ఆర్డీఓ వీళ్ళు చూసుకుంటూ ఉంటారు. వాళ్ళకు ఒక రోజు ముందు సమాచారం ఇస్తారు. కానీ ఈ అమ్మాయికి ఒక అరగంట ముందు ఒక గంట ముందు సమాచారం ఇచ్చేసి విజయనగరంలో ఉంటున్న అమ్మ, విశాఖపట్నంలో ఉంటున్న అమ్మాయి ఏదో మూలమూల ప్రాంతంలో ఉన్నా కూడా మళ్ళీ హడావుడిగా ఇక్కడికి వచ్చేసి ఏర్పాట్లు చూసుకొని వాళ్ళకి కావాల్సింది చూసుకొని స్వాగతాలు పలికి అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఆ అమ్మాయికి ఆ విధంగా ఇబ్బంది పెట్టారనేది కూడా
అంటే కావాలని వాంటెడ్గా చేయడమే కదా sir.
కావాలని. ఎందుకంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని రక్షించడం కోసం అధికారి సహకరించారని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కోసమే ఈ అమ్మాయి మీద ఒత్తిడి తీసుకొచ్చారనే సమాచారం నాకైతే ఉంది. అది బలంగా కూడా ఈ రోజు రోజు రోజుకి జనంలోకి వెళ్ళిపోతూ ఉంది. ఇది ప్రభుత్వం ఒకసారి తిరిగి ఆలోచించుకోవాలని అయితే నేను చెబుతున్నాను. అట్లాగే గత సిఎస్ జవహర్ రెడ్డి గారి వ్యవహారం కూడా ఒకటి ఉంది. మరి దాని గురించి కూడా ఒత్తిడి తీసుకొస్తున్నాడు. ఈ అమ్మాయి అక్కడ ఉంటే అది సాధ్యం కాదన్న ఉద్దేశంతో జరిగిందనే వాదన కూడా వినపడుతున్నాయి. కాబట్టి ఒకసారి ప్రభుత్వ పెద్దలు నిజంగా అది తప్పైతే ఆమె మీద చర్య తీసుకోండి, వాస్తవం అయితే అధికారి మీద చర్యలు తీసుకోండి అని చెప్పని మీ ద్వారా నేను ప్రభుత్వానికి మనవి చేసుకుంటున్నాను.
Yeah, thank you so much sir. So ఇది అంకమ్మ గారి అనాలిసిస్. చూస్తున్నాడు మనం టీవీ.